హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Kitchen vlogs. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి సూపర్ హెల్తీ రెసిపీ అనమాట. ముందుగా ఇంగ్రీడియంట్స్: బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు లవంగాలు, ఒక చిన్న రెండు రేకలు స్టార్ పువ్వు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క అండ్ జీడిపప్పు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కోకోనట్ రైస్ అనమాట. మనకు ఇప్పుడు కార్తీక మాసంలో ఎక్కువ కొబ్బరికాయలు ఇంట్లో ఉండు ఉంటూ ఉంటాయి. అండ్ పిల్లలకి హెల్తీగా బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ చేయాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఈజీగా ఒక ఫిఫ్టీన్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. ముందుగా కొంచెం ఆయిల్, నెయ్యి వేసుకుని హీట్ అయ్యాక మనం ఇందాక చూపించిన స్పైసెస్ అన్నీ వేసుకుని అవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బఠానీ, అంతేనండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. అవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ గార్లిక్ పేస్ట్ అనేది ఆప్షన్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే లేదు. వేస్తే కనుక కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనకి కొబ్బరి పాలు టేస్ట్ని డామినేట్ చేస్తుందన్నమాట. అవి ఒకసారి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయాక రైస్ వేసుకుని రైస్ ఒక త్రీ మినిట్స్ కంపల్సరీ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. అప్పుడే మనకి జిగురు జిగురుగా ఉండకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ కొబ్బరి పాలు వన్ అండ్ హాఫ్ కప్ వరకు వచ్చాయి, మిగతా హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవచ్చు. కొబ్బరి పాలు ఏమీ లేదండి, జస్ట్ కొబ్బరికాయ ముక్కలు మిక్సీ కొట్టేసి ఒక glass two glasses of water వేసి గట్టిగా ఒక క్లాత్లో వేసి పిండేస్తే మనకి పాలు అనేవి వచ్చేస్తాయి. జస్ట్ ఒక టూ విజిల్స్ వేస్తే చాలండి. టూ విజిల్స్ వచ్చాక చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిలాడుతూ కోకోనట్ రైస్ చాలా బాగుంటుంది. ఇలా ప్లెయిన్గా తిన్నా బాగుంటుంది, లేదు మాకు raita or paneer curry, aloo curry, mushroom curry, chicken, mutton ఏదైనా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయిపోతుంది ఫిఫ్టీన్ మినిట్స్లో. అండ్ హెల్దీ రెసిపీ కూడా. ఇప్పుడు మనకి కొబ్బరికాయలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి గుడికాయ కొట్టినవి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువగా కొబ్బరి తినని వాళ్ళకి ఇలా కో పాలు తీసి రైస్ చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.